కంచగచ్చిబౌలి భూముల విషయంలో హెచ్సీయూ విద్యార్థుల పోరాటానికి బీజేపీ అండగా ఉంటుందని ఆ పార్టీ ఎంపీ రఘునందన్ స్పష్టం చేశారు. సుప్రీంకోర్టు తీర్పు ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం నడుచుకోవాలని రఘునందన్ రావు సూచించారు. పర్యావరణ హననానికి పాల్పడుతున్న సీఎం రేవంత్ రెడ్డిని లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఎందుకు వారించడం లేదని రఘునందన్ నిలదీశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం భేషజాలకు పోకుండా నిర్ణయం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అనుమతులు లేకుండా వందల ఎకరాల్లో భూముల్ని చదం చేయడం, వేలాది చెట్లను కొట్టివేయడం పట్ల సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా తన ఆగ్రహాన్ని వెలిబుచ్చింది. ఇప్పటికైనా నేను రాష్ట్ర ప్రభుత్వానికి చేసేటువంటి అప్పీల్ ఒకటే, ఆ భూమి మీది మాది, 1973లో ఇందిరమ్మ ఇచ్చింది, తర్వాత వీళ్ళు అమ్ముకున్నారు, వాళ్ళు అమ్ముకున్నారు, వాళ్ళు రోడేసిర్రు, వీళ్ళు రోడేసిండ్రు, ఇట్లాంటి వ్యక్తిగతమైనటువంటి ప్రతిష్టలకు పోకుండా అక్కడ జరుగుతున్నటువంటి చెట్ల కొట్టివేతలో కానీ పర్యావరణ పరిరక్షణ విషయం లోపల కానీ విఫలం చెందితే విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చినప్పుడు పోలీసులు, తెలంగాణ ప్రభుత్వం అమానవీయంగా ప్రవర్తించినటువంటి విషయాన్ని లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఎందుకు ఖండించలేకపోయినరో తెలంగాణ సమాజానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు ముఖ్యమంత్రి గారిని ఇట్లాంటి తప్పు పనులు చేస్తా ఉన్నావు, విద్యార్థులతోటి ఎందుకు గొడవ పడతా ఉన్నావు, మా నాయనమ్మ యూనివర్సిటీకి ఇచ్చిన భూముల్ని ఎందుకు లాక్కుంటున్నావు అని ఒక్కసారైనా ఎక్స్ప్లెనేషన్ అడిగినరా? బగ్గుమన్న హెచ్సియు విద్యార్థుల ఆకాంక్ష ఏంది అని ఒక్కసారి రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారిని అడుగున్నట్లయితే ఈ సమస్య వచ్చేది కాదు.